మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుందని ట్రస్ట్ సభ్యురాలు టీడీపీ యువ నాయకులు మాగుంట రాఘవరెడ్డి సతీమణి మాగుంట చందనారెడ్డి అన్నారు. నగరంలోని కోట వీధిలో మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్న కుట్టు మిషన్ల కేంద్రాన్ని పరిశీలించి లోటుపాట్లను అడిగి తెలుసుకున్నారు. ఒంగోలు నగరంలోని కోట వీధిలో ముస్లిం మహిళలకు కుట్టు శిక్షణ ఇప్పించి కుట్టు మిషన్లను ఉచితంగా అందించి మహిళల ఆర్థిక తోడ్పాటుకు మాగుంట చారిటబుల్ ట్రస్ట్ ముందుందని అన్నారు. శిక్షణ సమయంలో ఎలాంటి ఇబ్బందులు ఉంటే వెంటనే ట్రస్ట్ సభ్యులకు సమాచారం అందించాలని అన్నారు. శిక్షణ తీసుకున్న మహిళలు చందన్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో షేక్ అన్సర్, ఎస్కే అక్బర్, బాషా, మున్నా, నదీం పాల్గొన్నారు.
కొరకు నేర్చుకున్నాం. ఇంకా అందరు నేర్చుకున్నారు. అందరికీ పదహారు సిక్స్టీన్ మెంబర్స్ అందరూ బాగా.
ఎంతమంది ఉన్నారు? మీకు ఇంకేం కావాలి ఏమన్నా అట్లా మిషన్ ప్రాబ్లం అయితే వెంటనే చెప్పండి.
हाँ, आप भी ज्वाइन कर ले तो शाम में खर्चा पानी मूवमेंट काम दिखेगा।
మన మాగుంట చారిటబుల్ ట్రస్ట్ తరపున ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అట్లా ఇక్కడ కొన్ని కుట్టు మిషన్ సెంటర్లు పెట్టినప్పుడు ఈ కోట వీధి కుట్టు మిషన్ సెంటర్కి వచ్చాను. బాగా రిసీవ్ చేసుకున్నారు వాళ్ళు, చాలా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళకి ఏదో ఉప మనం హెల్ప్ చేసినందుకు, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే అవకాశం ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది.
త్రీ మంత్స్ శిక్షణ ఇక్కడ. అందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి కృషి చేస్తున్నారు. అందరూ బాగా నేర్చుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు మాగుంట వారికి, వాళ్ళ కోడలికి అందరికీ నాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఎంతమందికి ఇచ్చారు శిక్షణ?
సిక్స్టీన్ మెంబర్స్కి, పదహారు మందికి ఆ మిషన్లు ఇచ్చారు.
శిక్షణ మిషన్లు కూడా ఇచ్చారా?
త్రీ మంత్స్ అందరు బాగా నేర్చుకుంటున్నారు. అది సర్టిఫికేట్ త్రీ మూడు నెలల తర్వాత సర్టిఫికేట్ కూడా ఇస్తామని చెప్పారు.